గురుకుల పాఠశాలలోకి వెళ్లటం ముందుగా పోలీసులు అభ్యంతరం తెలిపారు. కొద్దిసేపటికి మాజీ ఎమ్మెల్యే రవిశంకర్, విద్యార్థి విభాగం నాయకుడు శ్రీకాంత్ గౌడ్ను పోలీసులు అనుమతించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గురుకుల పాఠశాలలో వేలాది మంది ఫుడ్ పాయిజన్ కు గురయ్యారని, గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు 42 మంది ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో 180 నుండి 200 గురుకులాలు ఉంటే కేసీఆర్ వచ్చాక బడుగు బలహీనుల కోసం 1029 గురుకుల పాఠశాలలు నెలకొల్పారన్నారు. ఆనాడు ఒక్కో విద్యార్థిపై 1,20,000 ఖర్చు చేసి నాణ్యమైన పౌష్టిక ఆహారం అందించారని, గురుకులాల్లో చదివిన వారు ఎంతో గొప్పగా ఎదిగారన్నారు. కాంగ్రెస్ వచ్చాక గురుకుల విద్యార్థుల జీవితాలు చిన్నాభిన్నం అయ్యాయని, గురుకులాల్లో పురుగుల అన్నం పెడుతున్నారని, మార్పు అంటే విద్యార్థులకి
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్వి గురుకుల బాట 30 నుండి 6వ తారీఖు వరకు జరిగే కార్యక్రమాలలో భాగంగా ఇవాళ బోయినపల్లి మండలానికి సంబంధించినటువంటి గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి గురుకుల పాఠశాలలలో ఇప్పటికీ కొన్ని వేలాది మంది ఫుడ్ పాయిజన్ అయి ఆసుపత్రుల పాలైనటువంటి సందర్భం. అదేవిధంగా ఇదే గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు 42 మంది ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంగా నిజంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు 180 నుంచి 200 గురుకుల పాఠశాలలు ఉంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత, గిరిజన, బడుగు బలహీన, మైనారిటీ వర్గాలందరూ వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఒక్క చదువుతో మాత్రమే అని చెప్పి సుమారుగా 1029 గురుకుల పాఠశాలలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టి మరి ఒక్కో విద్యార్థి మీద 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించి ఇవాళ దేశానికే మరి ఇవాళ తెలంగాణ పిల్లలు తలమానికంగా ఉండే విధంగా ఎవరెస్ట్ మలావత్ పూర్ణ అనేటువంటి అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కడంతో పాటుగా మరి అనేక మంది వేలాది మంది పైలట్లుగా, అదేవిధంగా ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ప్రొఫెసర్స్గా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మరి ఆ గత 10 ఏళ్లలో తీర్చిదిద్దితే 11 నెలల కాంగ్రెస్ పాలనలో ఇవాళ వీళ్ళ విద్యార్థుల జీవితాలు చిన్నాభిన్నం అయిపోయి ఇక పురుగుల అన్నం, మరి నాడేమో పౌష్టికాహారం కేసీఆర్ గారి నేతృత్వంలో పౌష్టికాహారం ఉంటే ఈరోజు కాంగ్రెస్ 11 నెలల పాలనలో పురుగుల అన్నం పెడుతున్నటువంటి మరి పరిస్థితి. కాంగ్రెస్ మార్పు అంటే పురుగుల అన్నం పెట్టడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు ఆత్మహత్య చేసుకునే స్థాయికి తీసుకురావడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు గురుకుల పాఠశాలలో, గతంలో గురుకుల పాఠశాల సీటు కావాలంటే ఎమ్మెల్యేలు మంత్రుల పైరవీలు ఉండేటి, ఓ లెటర్ ఇచ్చుకొని సీటు ఇందులో రావాలని కోరుకునేవాళ్ళు. కానీ ఇవాళ గురుకుల పాఠశాల నుంచి తిరిగి ఇళ్లలో పోయి మళ్ళీ ఎక్కడో చదువుకునేటువంటి పరిస్థితిని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తున్నది. అంతేకాకుండా ఈ విధంగా మరి గురుకుల పాఠశాల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, మరి పిల్లలకు పురుగులన్నం పెడుతున్నారంటే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ మంత్రులు కానీ, ఇది ఓ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కానీ, అదేవిధంగా బీసీ అయినటువంటి కొండా సురేఖ కానీ, గిరిజన బిడ్డ అయినటువంటి మరి సీతక్క కానీ, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే కుర్కురేలు తిని ఫుడ్ పాయిజన్ అవుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా మరి మీ ఇళ్లలో ఫుడ్ పాయిజన్ కాదా, హోటళ్ళల్లో తింటే ఫుడ్ పాయిజన్ కాదా అని ఈ దరిద్రపు ఎమ్మెల్యేలు, దరిద్రపు మంత్రులు, మరి వాళ్ళు అసలు దళితులైనా గిరిజనులైనా, మరి ఆ సామాజిక వర్గంలో పుట్టినరా? ఈ పిల్లల బాధలు తెలుసుకోకుండా, వాళ్ళ గోసలు తెలుసుకోకుండా వాళ్ళు ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంత జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇప్పటి వరకు సందర్శించలే, వాళ్ళ బాగోగులు అడగలే. మరి ఇవన్నీ కూడా ఇంకా మేము గురుకుల పాఠశాలను సందర్శిస్తున్నామంటే భయపడుతున్నారు. ఎందుకైనా నిర్బంధాలు, అరెస్టులు ఎందుకు? ఇవన్నిటికీ మీకు భయం వేస్తున్నది అంటే గురుకుల పాఠశాల సరిగా మెయింటైన్ చేయలేక, సరిగా వసతులు కల్పించలేక, వాళ్ళకి సరిగా డ్రెస్సులు ఇవ్వలేక, సరిగా అన్నం పెట్టలేక, పట్టెడు అన్నం పెట్టండి అని అంటే అరెస్టులు చేస్తారా అండి? పట్టెడు అన్నం పెట్టమంటే అరెస్టులు చేస్తూ ఉన్నారు. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మారండి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నోటి మీద ఎటువంటి తట్టు మాట్లాడు, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మాట్లాడడం కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, మీకు చేతనైతే ఈ గురుకుల పాఠశాలను సందర్శించి వాళ్ళ అవసరాలను తీర్చండి. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు కూడా చెప్పారు, ఓ సొంత భవనం కడదాం సార్, ల్యాండ్ కావాలండి. ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడతాను, తప్పకుండా ఈ గురుకుల పాఠశాల కూడా ల్యాండ్ కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. సొంత భవనాన్ని కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తాను. పిల్లలకు చాలా అసౌకర్యాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా తొలగించాలి. కలెక్టర్ గారు కూడా మరి వెంటనే ఈ యొక్క గురుకుల పాఠశాలను కూడా సందర్శించాలని కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి బోర్డులు పెడుతున్నారు, ఇందులోకి ఎవరు రావద్దు, పర్మిషన్లు లేవు అని బోర్డులు ఎందుకు పెడుతున్నారు? ఎవరైనా గురుకుల పాఠశాలకు రావాలి, ఆ మంచి ఏందో చెడు ఏందో తెలుసుకునేటట్టుగా ఉండాలి. కానీ ఎందుకింత భయం కాంగ్రెస్ ప్రభుత్వానికి? గురుకుల పాఠశాల విద్యార్థుల దగ్గరికి ఎవరిని రానియకుండా అరెస్టులు చేసేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే మీరు తప్పులు చేస్తూ ఉన్నారు, పిల్లలకు సరైన భోజనం పెడతలేరు, సరైన విద్యను అందిస్తలేరు, పిల్లలు ఆసుపత్రుల పాలైనా కూడా వాళ్ళని పట్టించుకునేటువంటి పాపాన పోతలేరు. కనుక మరి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా, గురుకుల పాఠశాల చదివేటువంటి బిడ్డల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు. ఇవాళ ఆ పిల్లలంటే మీకు చులకన భావం ఉన్నది. మా దళిత గిరిజన బిడ్డలంటే, మా బీసీ బిడ్డలంటే, మా మైనార్టీ బిడ్డలంటే మీకు చులకన భావం ఉన్నది. వాళ్ళు చదువుకొని బాగుపడాలనేటువంటిది లేదు. ఇలా నీ ప్రభుత్వం వచ్చినాక నువ్వే మరి ఇవాళ ఎడ్యుకేషన్ మంత్రివి, మరి కనీసం ఒక గురుకుల పాఠశాలను సందర్శించిన రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే ఇలా నీ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, అస్తవ్యస్తం అయిపోయింది. పిల్లల జీవితాలతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చెలగాటమాడుతుంది. కనుక వెంటనే మీరు గురుకుల పాఠశాలను బాగు చేయాలి, వారికి కావాల్సిన వసతులు కల్పించాలి, పిల్లలకు కావాల్సిన. నేను నిన్న కూడా తాటిపల్లి గురుకుల పాఠశాల పోయినా పిల్లలకు వేడి నీళ్ళు లేవు, ఇక్కడ కూడా వేడి నీళ్ళు లేవని చెప్పి చెప్తున్నారు. చలికాలంలో పిల్లలకు చల్లటి నీళ్ళతో స్నానాలు చేయలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక వేడి నీటిని అందించండి, మౌలిక వసతులను బాత్రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ మౌలిక వసతులను కల్పించండి. చక్కటి నాణ్యమైనటువంటి భోజనాన్ని కేసీఆర్ గారు ఆనాడు ఎట్లయితే పౌష్టికాహారాన్ని అందించారో ఇవాళ కూడా పౌష్టికాహారాన్ని అందించండి. వాళ్ళ జీవితాల్లో ఆనాడు కేసీఆర్ గారు మరి వెలుగులు నింపితే మీరు వాళ్ళ జీవితాల్లో ఇవాళ అంధకారాన్ని నింపుతూ ఉన్నారు. కనుక ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, వెంటనే మా దళిత గిరిజన మరి బడుగు బలహీన వర్గ మైనార్టీ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలను మరి బాగు చేయండి, వాళ్ళ జీవితాలను చక్కదిద్దండి అని అంటున్నాం. లేకపోతే తక్షణమే వీళ్ళ వెన్నంటి ఉంటాం. తల్లిదండ్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 10 ఏళ్ళల్లా మీ పిల్లలు ఎట్లుండ్రి, ఇప్పుడు ఎట్లా ఉంటున్నారు. కానీ మేము మీ పక్షాన పోరాడతాం, న్యాయం జరిగే వరకు తప్పకుండా మీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
ఎంఈఓ కార్యాలయం ముందు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మండల స్థాయి నిరసన దీక్ష విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేసి తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని 2 రోజుల దీక్ష ఎన్నికల్లో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దీక్షలో ఖమ్మం అర్బన్ రఘునాథపాలెం పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ డిపిఆర్ఓ కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
మా పిల్లలకు సరైన ఫీజులు కట్టుకోకుండా, కనీసం ఏ పని చేసుకోకుండా, ఈ రోజు నిత్యావసరాలకు కూడా మాకు ఎటువంటి మాకు చేయలేకుండా ఉన్నాము. మాకు చాలా హీన స్థితిలో ఉన్నాము. కనీసము ఈ రోజులలో చూస్తే మీరు డైలీ కూలీకి కూడా మినిమం 2000 వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కనీసం మాకు ఎటువంటి కనీసం ఒక 500 కూడా మాకు పడట్లేదు. కాబట్టి మీరు ఏదైనా కానీ మాకు అమలు చేస్తారని మేము కోరుకుంటున్నాము.
అనిల్ కుమార్, ఎంఐఎస్. నమస్తే అండి, నా పేరు కె అనిల్ కుమార్, ఎంఐఎస్ కోఆర్డినేటర్గా ఖమ్మం అర్బన్ మండలం ఎంఈఓ ఆఫీస్ నందు వర్క్ చేస్తున్నాను. మేమందరము సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాం. దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళం ఉన్నాము. మండల స్థాయిలో వచ్చేసి MIS coordinator, computer operator, messengers ఉన్నాం. పాఠశాల స్థాయిలో పీటీఐలు, సిఆర్పీలు, ఐఆర్పీలు వర్క్ చేస్తున్నారు సార్. దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు ఎటువంటి బెనిఫిట్స్ ఏమీ ఇవ్వట్లేదు. ఓన్లీ కన్సాలిడేట్ పే చేస్తున్నారు.
మాకు గత సంవత్సరం కూడా ఈ విధంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఎలక్షన్స్ ముందు ప్రస్తుతం సీఎం ఉన్న రేవంత్ రెడ్డి గారు మా నిరసన దీక్షకి శిబిరానికి వచ్చి మా గవర్నమెంట్ రాగానే 100 రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు వరకు సంవత్సరం అయినా కూడా ఎటువంటి హామీ నెరవేరలేదు. కాబట్టి ఇమీడియట్గా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. రెగ్యులరైజ్ చేయడానికి టైం పట్టేటట్టుంటే ముందు టైం స్కేల్ అయినా అమలు చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
కొంచెం లోగోలు సరిపోయినాయి.
నా పేరు నాగమణి. మేము సమగ్ర శిక్ష ఉద్యోగులము. గత 12 సంవత్సరాలుగా పీటీఏ అంటే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్గా వర్క్ చేస్తున్నాము. పాఠశాల స్థాయిలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ మేము. మండల స్థాయిలో సిఆర్పీలుగా ఉంటారు. కాంప్లెక్స్ స్థాయిలో సీసీఓలు, ఐఈఆర్పీలు అనే మెసెంజర్స్ పనిచేస్తారు. మేము గత 12 సంవత్సరాలుగా చాలా ఇబ్బంది, చాలీ చాలని జీతాలతోటి వేతనాలతోటి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. శ్రమ దోపిడీకి గురవుతున్నాము మేము. మాకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కనీస వేతనం అనేది కూడా మాకు గత ప్రభుత్వం నుండి ఎటువంటి మాకు న్యాయం జరగట్లేదు. అయితే రేవంత్ రెడ్డి గారు మాకు ఒక హామీ ఇచ్చారు. ఏమని? సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము అని. అయితే ఛాయ్ తాగినటువంటి టైంలోనైనా మీ యొక్క హామీని, మీ యొక్క కోరికని అమలు చేస్తాము అని మాకు హామీ ఇచ్చారు. మాకు రెగ్యులరైజ్ చేసేంత వరకైనా మాకు మినిమం టైం స్కేల్ MTS అనేది మాకు సమకూర్చాలి అని కోరుకుంటున్నాం. మా నిర్ణయం, మా అభిప్రాయం.
వరంగల్లో ఆత్మహత్య చేసి మృతదేహాన్ని కారులో వదిలేసి వరంగల్ నగరంలో రంగంపేటలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం కారులో కనిపించిన సంఘటన చోటు చేసుకుంది. మట్టేవాడ నగరంలో రంగంపేటలో ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడు. కాళ్లు చేతులు కట్టేసి దుండగులు అతి కిరాతకంగా హత్య చేశారు. అనంతరం కారులో మృతదేహాన్ని వదిలేసి పారిపోయారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మట్టేవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో రంగంపేటలో కారులో వ్యక్తి మృతదేహం ఉండటాన్ని స్థానికులు గమనించారు. పోలీసులకు సమాచారం అందించారు. ఈ వ్యక్తిని గొలుసులతో కట్టి చిత్రహింసలు పెట్టి హత్య చేసి ఉంటారని, ఎక్కడో చంపి ఇక్కడికి కారులో వదిలిపెట్టి వెళ్లినట్లు పోలీసులు చెబుతున్నారు. క్లోజ్ టీంతో ఘటనా స్థలాన్ని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక హత్యకు గురైన వ్యక్తి హనుమకొండలోని రాఘవేంద్ర కాలనీకి చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగి 60 సంవత్సరాలుగా ఉన్న ఎలిగేటి రాజమోహన్ గా గుర్తించారు.
ఎలిగేటి ఉన్నారు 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 కానీ.
2424. ఇది శివ కదా, శివరామకృష్ణ. ఈ ఏకశిలా హోటల్ వెనుక రంగంపేట ఏరియాలో ఒక కారులో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోయి ఉన్నట్టుగా మాకు ఇంతకుముందు ఒక సమాచారం వచ్చింది. వెంటనే ఆ సమాచారం అందడంతో ఇక్కడికి రావడం జరిగింది. కారులో ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు. ఆ కారులో సెర్చ్ చేసే కొన్ని అతనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్, ఆధార్ కార్డులు, ఆ ఆధార్ కార్డును బట్టి అతను వెలిగేటి రాజమోహన్ అని చెప్పేసిగా మనకు ప్రాథమికంగా తెలుస్తూ ఉన్నది. ఇంకా పూర్తి వివరాలు మనకు ఇంకా తెలియాల్సి ఉన్నది. ఇప్పుడే రావడం జరిగింది. ఇంకా ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినాం. పూర్తి వివరాలు మీకు తర్వాత అప్డేట్ చేయడం జరుగుతుంది.
బ్రహ్మంగారి మఠం మండలం నందిపల్లిలో ఉన్నటువంటి Saint Mary's English medium school నందు స్కూల్లోకి వెళ్లే దారి పూర్తిగా వర్షపు నీటితో ఉండటంతో విద్యార్థులు మరియు మధ్యాహ్న సమయంలో పిల్లలకు భోజనాలు తీసుకువెళ్లే తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మట్టి రోడ్డు కావడంతో చిన్నపాటి వర్షం వచ్చినా దారంతా పూర్తిగా బురద నీటితో ఉండటంతో స్కూల్లోకి వెళ్లాలంటేనే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వేలకు వేలు ఫీజులు తీసుకుంటూ కనీస సౌకర్యాలు కల్పించని స్కూల్ యాజమాన్యంపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న సేవలో సినీ నటుడు హీరో కొణిదెల వరుణ్ తేజ్ శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేదోచ్చరణతో స్వాగతం పలికారు. ఇక ఆలయ అధికారులు శేషవస్త్రం కప్పి లడ్డూ ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా హీరో వరుణ్ తేజ్ మాట్లాడుతూ ఎంతో మహిమలున్న శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి వారిని మొదటిసారి దీక్ష వేసుకుని దర్శించుకోవటం సంతోషంగా ఉందని అన్నారు. అలాగే స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆయురాయుర్భవాయ మేస్తే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమోదమానై పుణ్యమానై పుత్రై పౌత్రై శివతహాంతి.
ఇలా కొండగట్టుకు వచ్చి
కొంచెం డౌన్ చేయి. ఏ డౌన్ చేయమ్మా.
దర్శనం చేసుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ చాలా ఆనందంగా చాలా మంచి దర్శనం అయింది. అండ్ మొదటిసారి హనుమాన్ దీక్ష వేసుకున్నాను. సో మోస్ట్ పవర్ఫుల్ కొండగట్టుకి రావడం, ఇలా హనుమంతుడు ఆశీస్సులు తీసుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ చాలా మంచి దర్శనం అయింది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి దర్శనం చేసినందుకు బాగా ఇచ్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి thanks.
మంగళవారం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు గ్రామ పంచాయతీలో పనిచేసే అధికారులు, సిబ్బంది, కార్మికులు. మేం ఎవరు లంచాలు తీసుకోము, లంచాలు ఇచ్చేవారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఉద్యోగస్తులు, సిబ్బంది చేత ప్రమాణం చేయించారు. మేం ఎవరి దగ్గర లంచాలు తీసుకోము, లంచాలు స్వీకరించబడవు అని కార్యాలయానికి వచ్చే ప్రజలకు అందుబాటులో ఉండి వారి పనులు సక్రమంగా చేసి పెడతామని, ప్రజలను కార్యాలయం చుట్టూ తెప్పించుకునే కార్యక్రమానికి ముగింపు పలుకుతామని పీలేరు మేనేజర్ గ్రామ పంచాయతీ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి చేశారు. ప్రజలెవరూ అధికారులకు, ఉద్యోగస్తులకు లంచం ఇవ్వరాదని సూచించారు. అసలే పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. మరోవైపు తిరుపతి, మదనపల్లి, రాయచోటి, చిత్తూరులకు ప్రధాన కేంద్రం. పీలేరు ప్రభుత్వ, ప్రైవేటు వ్యాపార వాణిజ్య కార్యాలయాలకు నిలయం. త్వరలో పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కానున్నదని సాక్షాత్తు పీలేరు శాసనసభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బహిరంగ సమావేశంలో తెలియజేయటం విశేషం. పీలేరు మండలానికి 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పీలేరు నియోజకవర్గం నుండి ఎన్నుకోవటం కొసమెరుపు.
అలాగే ఈ కార్యాలయం నందు నేను కానీ నా సిబ్బంది కానీ ఎవరు కూడా లంచాలు తీసుకోకుండా ఇది అవినీతి రహిత కార్యాలయముగా తీర్చిదిద్దుతానని, ప్రజలకు పూర్తి స్థాయిలో ఎటువంటి పైకం ఆశించకుండా పనిచేస్తాను.
సికింద్రాబాద్ దేశంలో ఎక్కడా లేని విధంగా క్రైస్తవుల పవిత్ర పండుగ క్రిస్మస్ ను అధికారికంగా జరిపిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దే దక్కిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సికింద్రాబాద్లోని సిఎస్ఐ వెస్లీ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషిలో దయ, కరుణ, ప్రేమ భావాలు ఉండాలని బోధించిన గొప్ప వ్యక్తిగా యేసుక్రీస్తును అభివర్ణించారు. ప్రపంచంలో జరిగే పండుగలో అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని, యేసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు. హైదరాబాద్ నగరంలో క్రైస్తవుల సమాధుల కోసం కేసీఆర్ ఆలోచించాలని, రానున్న రోజుల్లో సమాధుల కోసం తన వంతు కృషి చేస్తారని అన్నారు.
హైదరాబాద్లో మీకు తెలుసు, కేసీఆర్ గారి దగ్గరికి మన పెద్దలు వచ్చినప్పుడు స్థలాలను గుర్తించి హైదరాబాద్లో కూడా ఆయన అందించిన విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు కూడా మా సికిందర్ గారు కోరినట్టు రాష్ట్రంలో ఎక్కడ ఈ సమాధుల స్థలం గురించి సమస్య ఉన్నా తప్పకుండా నా వంతు పూర్తి కృషి సహకారం ఉంటుందని కూడా మనం చేస్తాము. మేము గతంలో సిద్దిపేటలో ఇందాక మిత్రులు చెప్పినట్టు క్రైస్తవ భవనం నిర్మించడమే కాదు, మేము హిందువులకు శ్మశాన వాటికి వెళ్ళడానికి ఒక వాహనాన్ని ఇచ్చాం. అట్లే మైనార్టీలకు కూడా ఇచ్చాం, ముస్లిం మైనార్టీలకు. క్రైస్తవులు కూడా నా దగ్గరికి వస్తే పరలోక యాత్ర వాహనం అని ప్రభుత్వ డబ్బులతో ఒక వాహనాన్ని కొని రాష్ట్రంలో మొట్టమొదటి వాహనాన్ని కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైనా మనుషులందరూ ఒకటే. ఇవాళ మనము ప్రపంచవ్యాప్తంగా ఏం చూస్తూ ఉన్నాం? దేశాల మధ్య గొడవలు, కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు. దీంతో ఏమైపోతుంది? మనుషుల్ని మనుషులే చంపుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇలా యేసు ప్రభు మనకేమన్నారు? ప్రేమ, దయ, అన్ని క్షమాగుణం ఉండాలి, అందరూ కూడా సహనంతో ఉండాలి, శాంతితో జీవించాలి అన్నారు. మరి ఎందుకు ఈ గొడవలు, కులాల మధ్య గొడవలు? రోజు పొద్దున్నే పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే ఒక కులం ఇంకో కులం మీద పెత్తనం చేసే ప్రయత్నం, లేదా ఒక మతం ఇంకో మతం కంటే గొప్పదని చెప్పే ప్రయత్నం, లేదా ఈ ఒక దేశం ఇంకో దేశాన్ని ఆక్రమించాలనేటువంటి ప్రయత్నం. దీని అన్నింటిలో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, అంటే ఆ దయ, ఆ శాంతి అనేటువంటిది లేకపోతే ప్రపంచం అంతా కూడా ఆగమైపోతుంది.
కూరగాయలను పండించే రైతులే నేరుగా వచ్చి రైతు బజార్లో వ్యాపారం చేసేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మంగళవారం మంత్రి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 44వ డివిజన్లో భక్త రామదాసు కళాక్షేత్రం పక్కన ఉన్న పాత అగ్రికల్చర్ మార్కెట్ స్థలం నందు మున్సిపల్ సాధారణ నిధులు 41,50,000 అంచనా వ్యయంతో చేపట్టిన షెడ్లు, ప్లాట్ఫామ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఖమ్మం పట్టణానికి చుట్టుపక్కల ఉన్న కూరగాయలు పండించే రైతులు నేరుగా మార్కెట్కు వచ్చి కూరగాయలను అమ్ముకోవటం వల్ల వినియోగదారులకు, రైతులకు లాభం చేకూరుతుందని అన్నారు.